N777 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో
చదువుకోమని అలాగే వెనక్కి ఎక్కానే.
Happy birthday to you, CM sir. Happy birthday to you, CM sir.
Photo photo press వారు చూసుకోండి బాబు. ఫోటో వీడియో ఫోటో తీ, ఫోటో తీ అమ్మ, వీడియో ఫోటో తీ.
ఒకదానికి ఇస్తే ఉండు మా ఈనాడు ఉదయగారు ప్రచారం ఒక ఫోటో లేదా?
అలా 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 ఉండండి, అలా ఉండండి.
మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఏలేశ్వరం నగర పంచాయతీలో మన పట్టణ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కౌన శాసనసభ్యురాలు సత్యప్రభారాజు గారి యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి నాయకుడు, విజనరీ నాయకుడిగా ప్రపంచ దేశాల్లోనే పేరుంది. ఎన్నో ప్రముఖ సంస్థల సీఈఓని ఇండియాలో ఉన్నటువంటి స్ఫూర్తి తీసుకున్నటువంటి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందదాయకం. మనందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత విభజన చేసిన ఆంధ్రప్రదేశ్ ని 2014లో కట్టుబట్టలతో మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన పరిస్థితుల్లో 14, 19 ప్రాంతంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలి, దాన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రాజధానుల కంటే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక విజన్తో ముందుకెళ్తున్న సందర్భంలో పాదయాత్ర ద్వారా పాదయాత్ర ద్వారా ప్రజలకి కలబొల్లి కబుర్లు చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రావడం జరిగింది. వచ్చిన దరిమిలా 19 నుంచి 24 మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలకు, ప్రజలకు, మేధావులకు అందరికీ కూడా తెలుసు. కానీ 2024కు వచ్చేసరికి ఇదే ప్రజలు, చదువుకున్న విద్యావేత్తలు, యువకులు, చదువుకున్న యువత అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా అధికారం ఇస్తే తప్పించి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్దని చెప్పి ప్రజలు అర్థం చేసుకొని మనకిచ్చినటువంటి అధికారం చిన్న వ్యవహారం, చిన్న విషయం కాదు. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా ఓటింగ్ శాతాన్ని మనకిచ్చి అధికారాన్ని కట్టబెట్టారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన పనిచేస్తున్న టైం మనం సోషల్ మీడియా నుంచి కానీ టీవీ నుంచి కానీ చూస్తూ ఉన్నాం. ఆ వయసులో అంటే సుమారు 75 సంవత్సరాలు, 75వ సంవత్సరం జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ఆ వయసులో ఆయన పనిచేసే విధానానికి మనమే సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి. నిరంతరం అమరావతి, పోలవరం, రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, దాదాపుగా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీల్ని ఈ 9 నెలల కాలంలో మనం తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జీడిపి కూడా రాష్ట్రంలో దేశంలో రెండో స్థానానికి వెళ్ళాం ఈ రోజు. చేసుకుంటూ మన రాష్ట్రం కోసం మన గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ఇచ్చి మన రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఇంకా దేవుణ్ణి ప్రార్థిస్తూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. జై హింద్.